ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆగస్టు 1వ తేదీ రేపే రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారం అంటే అందరూ కూడా చాలా చక్కగా పూజలు చేసుకుంటారు, భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు, లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తారు. ఎందుకంటే కుటుంబం శాంతి సౌఖ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరూ కూడా అమ్మవారిని పూజిస్తారు. అయితే ఇంకో విషయం ఏంటంటే స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించాలని పండితులు చెప్తున్నారు. ఎంతో శక్తివంతమైన రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం శ్రీ లక్ష్మీమాత్రే నమః అని కామెంట్ చేయండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే కొన్ని కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందని అందరూ కూడా చెప్తున్నారు. ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన తప్పకుండా చేసుకోండి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇలాగే మీ ఇంటికి మామిడి తోరణాలు కూడా కట్టుకోండి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లో వెంటనే అడుగు పెడుతుంది. అంటే మామిడాకులు అంటే శుభప్రదం అనమాట. ఏ పూజ చేసుకున్నా సరే మామిడాకులు గుమ్మంలో కట్టుకోవాలి. అలాగే లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీలు దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుందని చెప్తున్నారు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఇంకా ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. అవి మీ పెద్దలు చెప్పిన దాన్ని బట్టి చేసుకోండి, మీ ఆనవాయితీలను బట్టి చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలసం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలసాన్ని పెట్టుకోవాలి. అలాగే కలసలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు, ఒక రూపాయి నాణెము, అలాగే చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ వేస్తారు. అలాగే వక్క కూడా వేస్తారు, మామిడాకులు కూడా పెడతారనమాట. అలాగే కొబ్బరికాయ రాసి కొబ్బరికాయకి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు చాలా అందంగా అమ్మవార్లు అలంకరిస్తారు. ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. ఎందుకంటే శ్రీ సూక్తంలోని మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించిన ఆడవారు శ్రీ లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందని నమ్మకం. అయితే మనం ఏం చేయాలన్నమాట, పసుపు రంగు చీరని కట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుతాయి మీరు చేసే పూజలన్నీ కూడా.
ఈ విధంగా కలశాన్ని చక్కగా ప్రతిష్ఠ చేసుకుని లక్ష్మీదేవిని అలంకరించుకోండి. ఇక దీపారాధన చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ అయినా సరే గణపతి పూజతోనే కదా ప్రారంభమవుతుంది. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి ఆటంకాలు రాకూడదని, నిర్విఘ్నంగా పూజ జరగాలని ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలను అమ్మవారిని నిండుగా ముస్తాబు చేయండి. అమ్మవారికి గాజుల మాలను సమర్పించండి. ఎరుపు రంగు మట్టి గాజులను ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా వెంటనే కలుగుతుందన్నమాట. ఇంకా అందరూ కూడా అమ్మవారిని రకరకాలుగా అలంకరించుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఎంత అలంకారం చేస్తారంటే అమ్మవారు వచ్చి నిజంగా కూర్చుందా ఇక్కడ అన్నట్లుగా అలంకరిస్తారు. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన 2 అరటిపండ్లు, వక్కలు, ఒక పుష్పం, అలాగే ఒక రూపాయి నాణెం, అలాగే జాకెట్ ముక్క, తాంబూలం మన శక్తి కొద్దీ అనమాట. శక్తి లోపం లేకుండా చేసుకోవాలి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం రోజు పూజలో 2 మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. మట్టి దీపాలు లేని వారు ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధారా స్తోత్రం కూడా జపించండి, చదువుకోండి, కనకధారా స్తోత్రం పఠించండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవి నమః అని మంత్రాన్ని చదువుతూ ఓ శ్రీమాత్రే నమః అనుకోండి, లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహార, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం వంటి నైవేద్యాలను నివేదించాలి. మీ యొక్క వీలుని బట్టి చేసుకోండి. ఎంత చేసుకున్నా అమ్మవారికి నైవేద్యం భక్తిగా పెట్టండి. అప్పుడే అమ్మవారు మనం అనుగ్రహిస్తారు. మనం ఎంత ఆడంబరంగా చేసుకున్నా భక్తి అనేది అయితే ముఖ్యంగా ఉండాలి. గొప్పలు ఉండకూడదు దేవుడి పూజ దగ్గర. తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని మీ పూజను ముగించండి. అయితే శ్రావణ శుక్రవారం పూజలో ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారంలో మీ ఇంటికి ముత్తైదువులను పిలిస్తే స్వయంగా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు, మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే అమ్మవారిగా భావించి మీరు ముత్తైదువులను ఆహ్వానించాలి. అలాగే భక్తి శ్రద్ధలతో పూజించాలి.
ముత్తైదువులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప ఫలితం వస్తుంది. అయితే మరి ఈ శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కూడా లభించి ఈ సంవత్సరం అంతా కూడా మీరు లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మాతకు పసుపు కుంకుమ సమర్పించి 2 అగరత్తులను కూడా వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణాలు చేయండి. అలా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం మీ పైన తప్పకుండా ఉంటుంది. తులసి మాత అంటే లక్ష్మీదేవితో సమానం కదా. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు లభిస్తాయి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కోట కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపకాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీరు భక్తిగా చేసుకోండి, నమ్మకంగా చేసుకోండి. కొంతమంది అంటారు మూర్ఖంగా దీపం పెడితే లక్ష్మీదేవి వచ్చేస్తుందని. ఎలా అలా ఉండకూడదు. ఇప్పుడు కూడా మన నమ్మకమే మనం నిలబెడుతుంది, మన నమ్మకమే నిజమవుతుంది. ఎప్పుడు కూడా మంచి నమ్ముకోండి, మంచి తలుసుకోండి, మంచి మన జీవితాల్లో జరుగుతుంది. ఇక మళ్ళీ చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. అలాగే కనకధార స్తోత్రాన్ని చదివిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షం కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి ధనం ప్రవాహంలా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే తామర విత్తనాలకి అంత శక్తి ఉందన్నమాట. అలాగే శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే తప్పకుండా పుణ్యఫలితం లభిస్తుంది. అష్టలక్ష్మిలు ఆశీర్వాదం వెంటనే మీకు సిద్ధిస్తుంది. మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఇంకా అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మనం ఏం చేయాలంటే శ్రావణ శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖాన్ని పెట్టుకోండి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. శంఖాలు లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. ఈ శ్రావణ మాసంలో ఇంటికి ఒక శంఖం తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ పైన తప్పనిసరిగా అయితే కలుగుతుంది. ఇంకా ఏం చేయాలంటే మీ పూజ గదిలో ఇంకా కొన్ని వస్తువులను అయితే పెట్టుకోవాలి. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ, అలాగే చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని పాలతో అభిషేకం చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలా చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం మీ పైన కలుగుతుంది. ఇంకా అలాగే పసుపు కుంకుమలు ఎప్పుడూ కూడా శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవి ముందు పెడుతూనే ఉండాలి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం మనపైన తప్పకుండా కలుగుతాయి. శుక్రవారం తప్పనిసరిగా ఈ పనులన్నీ చేయండి.